గురుదక్షిణ స్వచ్ఛంద సేవా సంస్థలో చేసే సర్వీసులో రోడ్లకు ఇరువైపులా ఉండేటటువంటి మానసిక స్థితి కోల్పోయిన ప అతను ఈ వ్యక్తి అయితే చూసి అతని ఉనికి, వేషధారణ, వయసును బట్టి ఎవరు కూడా తప్పుగా అనుకోవద్దు. వాళ్ళకు మానసిక స్థితి సరిగా లేదంటే ఒక క్షణం ఒకలాగా, ఒక సమయం ఒకలాగా ఉంటారన్నమాట. అలాంటి వారికి మొదటి ప్రాధాన్యత ఇస్తూ వారి వద్దకే వెళ్ళి మనం భోజనం అందజేయడం జరుగుతుంది. ఇదంతా కూడా సర్వీసులో మాత్రమే మేము శ్రమ పడతాం, కానీ దాతలు ఇచ్చిన సహాయంతో మాత్రమే వీరికైతే మేము ఆహారం అందజేయడం జరుగుతుంది. మొదట దాతల కుటుంబాలకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఎల్లవేళలా వారు వారి కుటుంబం ఆయురారోగ్యాలు కలిగి ఉండాలని. ఆ అబ్బాయికి మనం రెగ్యులర్ ఇస్తాం కాబట్టి అక్కడ ఇస్తూ ఉన్నాము. ఇక్కడ మనకు ఒక వికలాంగుడైన పర్సన్ కూడా ఉంటారు, ఒక వృద్ధురాల అమ్మమ్మ కూడా ఉంది. అంటే వారు ఒక్కొక్క రోజు ఒక్కొక్క ప్లేస్లో ఉంటారనమాట. ఇతనైతే ఒక ప్రయాణికుడిగా ఉండి నాకు కూడా భోజనం కావాలమ్మా అని తీసుకున్నారు. ఆమె ఆ భిక్షాటన చేసుకుంటూ వాళ్ళ భర్తకు ఒక కాలు లేదు, తను అయితే ఆ రోడ్డు మీదనే ఉన్నారు వాళ్ళు ఈరోజు. ఈ అమ్మమ్మ వృద్ధురాలు తను. ఇలాంటి బహు వృద్ధులు కూడా రోడ్లకి ఇరువైపులా ఆవాసం లేకుండా ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ ఉంటుంటారు. వారిని వెతుక్కుంటూ వారి వద్దకు వెళ్ళి దాతలిచ్చిన సహాయంతో ఆహారం అయితే అందజేయడం జరుగుతుంది. దాతలకు ధన్యవాదాలు తెలియ.